హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Sreeja Arts and Creations. ఈరోజు నేను మా బాల్కనీ టూర్ చూపించాలనుకుంటున్నాను. ఒకసారి చూడండి ఎలా ఉందో. మా బాల్కనీ మొత్తం ఎలా ఉంటుందండి ఓవరాల్‌గా. ఈ మొక్కలన్నింటి కింద స్టాండు, ప్లేటు కంపల్సరీగా పెట్టాను. ఈజీ టు క్లీన్ అని. ఇకపోతే హ్మ్, దీనిలో చాలా మొక్కలున్నాయండి. కొన్ని మొక్కల పేర్లయితే నాకు తెలీదు. తెలిసినంత వరకు నేను మెన్షన్ చేస్తున్నాను. తెలియనివి మాత్రము గూగుల్‌లో హ్మ్, సెర్చ్ చేసి టెక్స్ట్‌లో పెడుతున్నాను. ఇక ఫస్ట్ వచ్చేసరికి అరికా ప్లాంట్ అండి. ఇది బోత్ సైడ్స్ రెండు పెట్టుకున్నాను. ఇది చాలా ఈజీ టు గ్రో అండి. ఈ మొక్కల్ని మనం నేను ఆల్రెడీ ఒక బ్యాచ్ పెంచేసి కిందకి షిఫ్ట్ చేశాను. ఇవి సెకండ్ బ్యాచ్ అన్నమాట. ఆ నెక్స్ట్ వచ్చేసరికి మామిడికాయ స్మెల్ వస్తుందండి ఈ ఆకు. వీటి పేరు కూడా నాకు తెలీదు. ఆ నెక్స్ట్ లెమన్ గ్రాస్ అన్నమాట.
టూ సైడ్స్ పెట్టుకున్నాం సేమ్ మొక్కలు.
లెమన్ గ్రాస్ దోమలు రాకుండా ఉంటాయని పెంచుకున్నాం కానీ, ఇప్పుడు టీలల్లో కూడా వాడుతున్నాం. టీకి కూడా బావుంటుంది. ఆ నెక్స్ట్ తమలపాకు మొక్క. తమలపాకు మొక్కనైతే నేను మొత్తం పాకరించాలనుకుంటున్నాను. బట్ చూద్దాం ఎప్పటికి పాకురుతుందో ఏంటో. ఆ నెక్స్ట్ మళ్ళీ లెమన్ గ్రాస్ వచ్చింది. ఆ నెక్స్ట్ రోజ్‌మెరీ అండి. రోజ్‌మెరీ ఇప్పుడు అందరికీ బాగా తెలుసు కదా! హెయిర్‌కి చాలా మంచిదని. బట్ మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఇంట్లో ఎక్కడైనా ఒక కప్‌లో పెట్టుకుంటే ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది. ఆ నెక్స్ట్ వచ్చేసరికి అరికా ప్లాంట్. ఆ నెక్స్ట్ వచ్చేసరికి క్రోటన్స్ మొక్కలు. వీటి పేర్లు కూడా నాకు తెలీదు. బట్ ఇది డెకరేషన్‌కి వాడతారండి. పెళ్ళిల్లో దీనిలో డెకరేషన్స్‌కి వాళ్ళు పెడుతుంటారు కదా! ఈ మొక్కే. వీటిలో నా దగ్గర మూడు రకాల వెరైటీస్ ఉన్నాయి. ఇదంతా బాగా గ్రో అవ్వట్లేదు గానీ, మిగిలిన రెండు బాగా పెరుగుతున్నాయి. ఆ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా చాలా ఈజీగా పెంచొచ్చు. నేనైతే వీటిని చాలా ఈజీగా ప్రాపగేట్ చేశాను. చాలా మొక్కలున్నాయి ఇవి ఇవి నా దగ్గర. ఆ నెక్స్ట్ జేజే ప్లాంటు. ఆ నెక్స్ట్ ఎడీనియం ఉంది. ఎడీనియంకి డామినేట్ చేస్తుంది ఆ పక్క మొక్క. ఇది ఈ మొక్కనైతే నేను ఆహ్, మొత్తం ఇంత పెద్ద మొక్కనడిగితే నాకు పన్నెండు వందలు అబోవ్ చెప్పారండి అప్పుడు. పన్నెండు వందలా అనుకున్నాను. అప్పుడు చిన్న మొక్క ఉంటే రెండు వందల యాభైకి తీసుకున్నానండి. అది చూడండి ఎంత పెద్ద మొక్కయిందో. ఆ పక్క స్నేక్ ప్లాంటు. స్నేక్ ప్లాంట్ అయితే నా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయండి. అందులో ఇదొక వెరైటీ. ఆ పక్క మొక్క పేరు కూడా నాకు తెలీదు. బట్ గ్రో చేసుకోవడం చాలా ఈజీ. ఆ పక్కది క్రోటన్స్. ఇది ఒకే ఒక్క మొక్క ఉంటే తెచ్చుకున్నాను. చూడండి చాలా బ్రాంచెస్ వచ్చాయి. వీటిని కూడా సెపరేట్ చేయాలి. సెపరేట్ చేస్తే చాలా మొక్కలవుతాయి. దగ్గర దగ్గర ఫోర్ టు ఫైవ్ ఉన్నట్టున్నాయి కిందన. ఆ నెక్స్ట్ వామాకు. వామాకు కూడా నేను పిల్లలకి జలుబు దగ్గయినప్పుడే వాడతాను. బట్ తమలపాకు, వామాకు ఈ రెండు బజ్జీలు చేసుకున్నా కూడా చాలా బావుంటాయి.
ఆ నెక్స్ట్ మనీ ప్లాంట్. ఇది కూడా నేను మొత్తం పెంచాలి అనుకుంటున్నాను. బట్ ఎప్పటికవుతుందో ఏంటో. ఈ రెండు పాకితే హ్మ్. ఈ బాల్కనీ చాలా అందంగా ఉంటుంది. బట్ చూడాలి ఎప్పటికవుతుందో మొత్తము. గ్రీన్ గ్రీన్‌గా బావుంటుంది కదా అని. ఇదండి మా వీడియో. మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.